వైసీపీ టార్గెట్ గా సీఎం చంద్రబాబు విమర్శలు గుప్పించారు. నెల్లూరు సీమ సోమశిల ప్రాజెక్టుని పరిశీలించిన చంద్రబాబు అనంతరం ప్రజావేదికలో పాల్గొన్నారు. రైతుల సమస్యల్ని తెలుసుకున్నారు. వైసీపీ పాలనలో అన్ని రంగాలు పడకేశాయని ఆరోపించారు. కనీసం ఒక్క ప్రాజెక్ట్ గేట్ ఊడిపోతే ఫిక్స్ చేయలేని స్థితిలో గత ప్రభుత్వం ఉందని విమర్శించారు. సర్వే రాళ్లకు ఏడు వందల కోట్లు ఖర్చు పెట్టారని, పేపర్ ప్రకటనలకు నాలుగు వందల మూడు కోట్లు వృధా చేశారని విమర్శించారు. కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేశారంటే వైసీపీని ప్రజలు ఎంత ద్వేషించారో అర్థమవుతుందన్నారు. ఎన్డీఏ ప్రభుత్వంతో కలిసి అన్ని పనులు పూర్తి చేస్తానని, ఇచ్చిన హామీలు నెరవేరుస్తామని చెప్పారు. తప్పు చేసిన వాళ్లు ఎక్కడున్నా వదిలిపెట్టమని తెలిపారు. అధికారులకు చంద్రబాబు వార్నింగ్ ఇచ్చారు. విధుల్లో నిర్లక్ష్యం వహించొద్దన్నారు. లేదంటే చర్యలు తప్పవని హెచ్చరించారు. తాను మారిన చంద్రబాబునంటూ వ్యాఖ్యానించారు.
తెలుగుదేశం పార్టీ వచ్చినప్పటి నుంచి నేను చూశాను ఎన్నికలు, అన్ని ఎన్నికల్లో గెలుస్తూ వచ్చాం. కానీ తొంభై మూడు శాతం సీట్లు గెలవడం, ప్రతిపక్షానికి పదకొండు సీట్లు ఇచ్చి ప్రతిపక్షానికి హోదా కూడా ఇవ్వకుండా చేశారంటే ప్రజల్లో ఆ పార్టీ పైన ఎంత వ్యతిరేకత ఉందో, ఎంత అసహ్యం ఉందో, ప్రజల్లో ఏ విధంగా ఫ్రస్ట్రేషన్ ఉందో దీన్ని బట్టి అర్థమవుతుంది. నేను అడుగుతున్నా, మీరందరూ దగ్గరగా కూర్చో మనం మాట్లాడుకుంటున్న కుటుంబం మారిగా ఐదేళ్ళు ఎప్పుడన్నా చూశారా మీరు? ఎప్పుడన్నా మీటింగ్లు పెట్టారా ఈ మారిగా? ఎలాంటి పరిపాలన జరిగిందో, ఒక ఉన్మాద పాలన, ఒక రాక్షస పాలన. ఈరోజు ప్రజలందరూ ఫీల్ అవుతున్నారు, స్వాతంత్రం వచ్చింది, ఫ్రీగా తిరుగుతున్నాం, ఫ్రీగా మాట్లాడుకుంటున్నాం, ఎవరు వచ్చినా నిలదీసే హక్కు వచ్చిందని. ఆంధ్రప్రదేశ్కి ఐదు సంవత్సరాల తర్వాత స్వాతంత్రం వస్తే ఎంత ఆనందంగా ఉంటారో అంత ఆనందంగా మీరుండే పరిస్థితికి వచ్చారు. సర్వే రాళ్లపైన బొమ్మలకు ఏడు వందల కోట్లు ఖర్చు పెట్టేశాడు. సర్వే రాళ్ళు ఎవడడిగా నిన్ను సర్వే రాయి, దీనికి ఏడు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అది కూడా గెలాక్సీ గ్రనైట్ లాంటి గ్రనైట్ వేస్తున్నాడు. అంటే ఎంత బాధ్యత ఉందో దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాలి. ఇంకో పక్క ఆయన పేపర్కే ప్రకటనలోనే నాలుగు వందల మూడు కోట్లు ఇచ్చుకున్నారు. రిషికొండ ఐదు వందల కోట్ల రూపాయలు కట్టి ప్యాలెస్ కట్టారు కొండ కొట్టేసి. ఇప్పుడు మాకు అర్థం కాలే ఏం చేయాలి ఆ బిల్డింగ్, అది ఒక పెద్ద వైట్ ఎలిఫెంట్. అది తెలుగుగా చేసింది ఇరవై ఐదు సీట్లకు ఇరవై ఒక్క సీట్లు మీరు గెలిపించారు కాబట్టి కేంద్రంలో కూడా మన మర్యాద పెరిగింది, దేశంలో కూడా మన గౌరవం పెరిగింది. తద్వారా మన రాష్ట్రాన్ని ఆదుకునే బాధ్యత కేంద్రం తీసుకునే పరిస్థితికి వచ్చారు. అందుకే మొన్న పోతే అమరావతికి డబ్బులు ఇచ్చారు. ఇప్పుడు కేంద్రం నుంచి పోలవరానికి కూడా పూర్తిగా ఇవ్వడానికి ముందుకొచ్చారు. డయాఫామ్ వాళ్ళు కూడా మొత్తం నాశనం చేస్తే దానికి కూడా డబ్బులు ఇస్తామన్నారు. ఇప్పుడు వర్క్ కూడా స్టార్ట్ చేశాం. ఈ సీజన్లో స్టార్ట్ చేసి అది కూడా పూర్తి చేయడానికి కేంద్రం కూడా సహకరించే పరిస్థితి వచ్చింది.
ఎవరో ఇన్ఫర్మేషన్ కమిషనర్ ఎవరు ఇక్కడ డిస్ట్రిక్ట్లో? ఇన్ఫర్మేషన్ కమిషనర్ ఉన్నాడు ఇక్కడ? డిప్యూటీ కమిషనర్ ఉన్నాడు కదా జిల్లాలో, ఉన్నాడా? ఏం చేస్తున్నాడు? Be clear. Administration ఇంకా నిద్రపోతున్నారు మీరు. చూస్తున్నాను, నేను చెప్పాను నైంటీ ఫైవ్ సీఎం అని చెప్పాను నేను, ఇంకా మీకు అర్థం కాల. మర్యాద చెప్తే మీకు అర్థం కావడం లేదు. అందుకే ఇప్పుడు యాక్షన్లోకి వస్తున్నా. మర్యాద అయిపోయింది, ఇప్పుడు యాక్షన్ కూడా ఉంటుంది. Be careful. నువ్వేం ప్రేక్షకుడు కాదు ఇక్కడ, ఇవన్నీ సూపర్వైజ్ చేసుకోవాలి. అందరూ ఇట్లే తయారైపోయారు. అడ్మినిస్ట్రేషన్ మొత్తం భ్రష్టు బట్టి మీరందరూ ఇష్టారాజ్యంగా అనుకుంటున్నారు. మంచిది కాదు అది. సమాజ హితం కోసం పనిచేసేటప్పుడు బాధ్యతాయుతంగా పనిచేయాల్సిన బాధ్యత మీ అందరిపైన ఉంది, గుర్తు.